ఇప్పుడు ఏపీలో పాలిటిక్స్ ఎలాగ ఉంది మంచి హీట్గా ఉన్నాయి భయ మన ఎండాకాలంలో ఎండలు చూస్తాం కానీ ఇప్పుడు మనం చలికాలంలోనే అక్కడ బాగా హీట్గా ఉంది భయ జగన్ గారి పరిపాలన ఉంది జగన్ గారి పరిపాలన అయితే మనకి అంతగా నచ్చట్లేదు భయ్య అయితే అతని పరిపాలన అతని వరకు అతను చూసుకుంటున్నారు కానీ ప్రజల దగ్గర ఎలా ఉంటుంది అనేది అతను అతను కూడా కొంచెం సర్వే చేస్తే బెటర్ అనిపిస్తుంది నాకు అయితే ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా ఎలాగేస్తుంది ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ అయితే చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వమే వచ్చింది భయ్య ఎన్ని సీట్లు వస్తాయి సీట్లు అనేది మనం అంచనా వెళ్ళాం బాగా కానీ ఈసారి మాత్రం టూ ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రభుత్వం అయితే మారింది ఎందుకని అంటే ఈ ట్వంటీ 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 నైన్టీన్లో చూసిన తర్వాత మళ్ళీ జగన్ గారికి ఓట్ వేయాలని ఎవరు అనుకోరు భయా ఎందుకంటే ఎనిమిది నెలలు ఇసుక ఆపేశారు అతను ఎనిమిది నెలలు ఇసుక ఆపిస్తే పదిహేను రకాల పనులకి పని లేకుండా పోయింది ఎనిమిది ఎనిమిది నెలలు ఒక ఇసుక ఎత్తేవాడు కానీ ఇసుక మోసేవాడు కానీ రేవులో ఇసుక మోసేవాడు కానీ ఇసుక తోలేవాడు కానీ టాపీ మేస్త్రి కానీ టాపీ పనికి చెక్క కొట్టేవాడు కానీ పైప్ పనివాడు కానీ పెయింటింగ్ పనివాడు కానీ ఎలక్ట్రీషియన్ కానీ మా గోడకి సున్నాలు వేసేవాడు కానీ ఎంతమంది చూసుకుంటే సుమారుగా పదిహేను రకాల పని వాళ్ళకి పని లేకుండా పోయింది ఎనిమిది నెలలు అందుకని చెప్పేసి ఎవరు రెండు వేల ఇరవై నాలుగులో జగన్ గారికి అయితే ఓటు ఏర్పడ్ కరోనా టైంలో నార్మల్ టైంలో నార్మల్ టైంలో ఇసుక ఆపేశారు జగన్ గారు అధిష్టానం ఫార్మేషన్ చేసిన తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత వెంటనే ఇసుక ఆపేశారు పోయా ఇప్పుడు జనసేన టీడీపీ అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్కి ఎలాంటి ప్రయారిటీ పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి ప్రయారిటీ ఇచ్చినా ఓకే అబ్బాయా అతను సీఎం అయినా ఓకే లేదు మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న క్యా లీడర్ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎం అయినా ఓకే ఇద్దరు ఒకే మాట మీద ఉండి రాష్ట్రాన్ని నడిపిస్తారని మేమందరం కోరుకుంటున్నాం అబ్బాయా అంటే టీడీపీకే ఓటు ఎందుకు వేయాలి టీడీపీకే ఓట్ ఎందుకు వేయాలంటే ఇవాళ మనం ప్రజెంట్ చూస్తున్నాం ట్వంటీ ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి అప్పుడు నైన్టీన్ నైన్టీస్లోనే మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చాలామంది విమర్శించారు ఇవాళ మనం మాదాపూర్ హైటెక్ సిటీకి వెళ్తే ఒక ఫారిన్ కంట్రీ ఉన్నట్టు ఉంటున్నాయి భయా ఐటీ కంపెనీలన్నీ ఇవాళ రాష్ట్రం అభివృద్ధి ఉండ ఉండడం వల్లే మన హైదరాబాదు ఆదాయం ఉంది కాబట్టే మన ఇక్కడ ఏమైనా కానీ సంక్షేమ పథకాలన్నీ ఇక్కడ తెలంగాణలో జరుగుతున్నాయి ఆదాయం ఉంది కాబట్టే మనకి తెలంగాణ డెవలప్ అవుతుంది యూ